బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 11 మంది మృతి చెందారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక బాలుడు ఉన్నట్లు తెలుస్తుంది. పలువురు అభిమానులకు గాయాలయ్యాయి. ఐపీఎల్ గెలుపుతో చిన్నస్వామి స్టేడియంలో సంబరాలు చేసుకుంటున్నారు. స్టేడియం లోపలికి ఒక్కసారిగా అభిమానులు ఎగబడడంతో తొక్కిసలాట జరిగింది. పోలీసుల లాఠీ చార్జ్తో పలువురికి గాయాలు అయ్యాయి. అభిమానుల రద్దీతో ర్యాలీని పోలీసులు రద్దు చేశారు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరగడంతో ఆ ఘటనలో ఇప్పటి వరకు 11 మంది మృతి చెందారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక బాలుడు ఉన్నారు. పలువురికి అభిమానులకి గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో కళ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కళ,
చిన్నస్వామి స్టేడియంలో ఘోర ప్రమాదం సంభవించింది. అయితే ముఖ్యంగా ఏదైతే సంఘటన అనుకోవచ్చు, నిన్న ఆర్సీబీ విజయం తర్వాత ఏదైతే ఉందో నిన్నటి నుంచి కూడా అందరు అభిమానులు దేశవ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల మంది అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు బెంగళూరుకు వెళ్లాలన్నటువంటి తాపత్రయంతో చాలా మంది కర్ణాటకకు సంబంధించిన ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు బెంగళూరుకి రావడం అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటి విషయం. అయితే ముఖ్యంగా ఏదైతే నిన్న విరాట్ కోహ్లీ ప్రకటించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి విజయోత్సవ సభ చిన్నస్వామి స్టేడియంలో ఉంటుందన్నటువంటి విషయాన్ని ప్రకటించిన తర్వాత అప్పటి నుంచి కూడా వేలాది మంది కూడా బెంగళూరు బాట పట్టారు. దాదాపు ఒక్కసారిగా కూడా మనం చూస్తే మనము 24 గంటల్లోనే ఫ్లైట్ టికెట్స్ కూడా దాదాపు 50,000 నుంచి 80,000 వరకు ఉన్నాయంటే ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఈ క్రికెట్ స్టేడియానికి తర్వాత ఆర్సీబీ విజయోత్సవ సభకు రావడానికి మాత్రము చాలా దూరం నుంచి కూడా వచ్చేటటువంటి వాళ్ళు అభిమానులు అని చెప్పవచ్చు. దాదాపు కొన్ని వేల మంది కూడా ఇక్కడికి రావడం అన్నది కూడా ఇక్కడ ఈ ప్రమాదానికి ఒక కారణం అని చెప్పవచ్చు. దాదాపు తెల్లవారుజాము నుంచి కూడా ఏదైతే మనకి చిన్నస్వామి స్టేడియానికి తర్వాత కొన్ని ప్రదేశాల్లో ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో బారులు తీరినటువంటి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు అంటే మధ్యాహ్నము అంటే క్రికెట్ జట్టుకు సంబంధించింది ఎయిర్పోర్ట్ కు చేరుకోవడము, అక్కడ మనకు ఇక్కడ కర్ణాటక సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం తర్వాత అక్కడికి చేరుకొని ఏదైతే క్రికెట్ జట్టుకి స్వాగతం పలకడం, అక్కడి నుంచి వారిని స్వయంగా విధానసభకు కూడా సీఎం సిద్ధరామయ్య దగ్గరికి తీసుకుని రావడము, అక్కడంతా కూడా విజయోత్సవం వారికి శుభాకాంక్షలు తెలిపినటువంటి సందర్భం. దాని తర్వాత అక్కడి నుంచి ఓపెన్ డోర్ కి సంబంధించినటువంటి వెహికల్ అక్కడి నుంచి చిన్నస్వామి స్టేడియానికి బయలుదేరారు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యంగా మధ్యాహ్నం నుంచే ట్రాఫిక్ రూల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి కొన్ని ప్లేసెస్ ని కూడా హింట్ చేయడం జరిగింది పోలీసులు. అయితే ఈ ప్లేసెస్ లో ఎందుకంటే వెహికల్ వచ్చే రూట్ కాబట్టి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగరాదన్న నేపథ్యంలో వాళ్ళ కొంత రూట్ కూడా మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. అయినా వేలాది మంది రావడం అన్నది ఇక్కడ దాదాపు చిన్నస్వామి స్టేడియం ఒక 35,000 నుంచి 30 నుంచి 35 వేల మంది సభ్యులు ఉండేటటువంటి పట్టేటటువంటి చిన్న స్టేడియం. కానీ ఈ రోజు దాదాపు మనకు 5 లక్షలకు పైగా కూడా ఇక్కడ క్రికెట్ స్టేడియానికి ప్రజలు వచ్చారంటే ఒక్కసారి ఆలోచించవచ్చు. దాదాపు పోటెత్తినటువంటి అభిమానులు అని చెప్పవచ్చు. ఎప్పుడెప్పుడు క్రికెట్ జట్టును చూడాలన్నటువంటి తాపత్రయంతో కొన్ని వేల మంది రావడం అన్నది ఈ ప్రమాదానికి ఒక కారణం. మరొక వైపు ఏదైతే మెట్రో అంటే చాలా మంది కూడా వెహికల్స్ వేసుకుని రావడము, ముందుగానే అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం అంతా కూడా కొన్ని ప్లేసెస్ లోకి వెహికల్స్ ని కూడా అలో చేయలేదు. వారికి కొన్ని మెట్రో స్టేషన్లను కూడా అంటే మెట్రో స్టేషన్ కి సంబంధించినటువంటి ప్లేసెస్ ని కూడా అనౌన్స్మెంట్ కూడా చేశారు. అయినా కూడా చాలా మంది ఆ మెట్రో ప్లేసెస్ నుంచి అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడము, దాని తర్వాత అక్కడి నుంచి రావడం అనేది కూడా దానితో చాలా రద్దీ ఏర్పడింది. ఆ రద్దీ ఏర్పడడంతో వెళ్ళడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి ఒకవైపు. అయితే ఈ ఏదైతే మనకు ప్రమాదం జరిగినటువంటి సమయంలో దాదాపు ఇప్పటి వరకు కూడా అందుతున్నటువంటి సమాచారం ప్రకారము దాదాపు 24 మంది గాయపడ్డారు. దాదాపు మనకు అందుతున్న సమాచారం ప్రకారంగా ప్రజెంట్ గా మనకు ఇక్కడ 11 మంది మృతి చెందినట్లు కూడా అధికారికంగా కూడా ప్రకటించారు. వారికి సంబంధించినటువంటి బంధువులకు కొంతమంది మృతదేహాలను అప్పగించడము, మరికొంతమందికి గాయపడినటువంటి వారికి దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్స్ కూడా ఉన్నటువంటి వాళ్ళని కూడా బంధువులను వాళ్ళని అటాచ్ చేయడము, తర్వాత మెడికల్ కి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగము దగ్గరుండి కూడా చూసుకుంటుంది. అయితే మరొక వైపు ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ప్రకటించడం జరిగింది. జరిగిన సంఘటనకు సంతాపం కూడా తెలియజేశారు. అటు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా సంతాపం వ్యక్తపరచడం జరిగింది. అయితే ఇదంతా కూడా మొత్తం అంతా కూడా ఇది రాజకీయం చేయరాదు, ఇది జరిగినటువంటి సంఘటన అంటూ కూడా అటు Congress నాయకులు కూడా ఒకవైపు చెప్తున్నటువంటి విషయము, తర్వాత కుంభమేళలో జరగలేదా అంటూ కూడా కొంత పొలిటికల్ ఎంక్వైరీ కూడా జరిగినటువంటి విషయం. కానీ ఇది సమయం కాదు, అందరూ కూడా దీనిపై కూడా స్పందించడానికి కొంత ఆలోచించి మాట్లాడాలంటూ కూడా అటు Congress ఇటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకుల మధ్య మాత్రము మాటల యుద్ధం జరుగుతుంది. కానీ ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమాదానికి మాత్రము ఖచ్చితంగా పోటెత్తినటువంటి జనము, తర్వాత ఏదైతే మూడవ గేట్
గేట్లు ద్వారంగా అంటే ఏదైతే దానికి 5 గేట్లు ఉంటుంది, 5 గేట్లలో మూడవ గేటు ఏదైతే గేటు ఉందో ఆ గేటు ద్వారం దగ్గర ఈ ప్రమాదం జరిగింది. అయితే ఒక్కసారిగా కూడా అక్కడ గేట్స్ మూసివేయడంతో ఆ లోపల జరిగేటటువంటి ఏదైతే లోపలికి వెళ్ళేటటువంటి తొందరలో తోపులాట కూడా జరిగింది. ఏదైతే 5 గంటల సమయంలో కొంత వర్షం కూడా పడినటువంటి సందర్భము ఆ సమయంలోనే కొంత తోపులాట జరిగింది. దాదాపు లోపడంతా కూడా దాదాపు 5 లక్షల మందికి పైగా పట్టేటటువంటి పబ్లిక్ కూడా రావడం అన్నది కూడా ఇక్కడ ఈ ప్రమాదానికి ఒక కీలకమని చెప్పవచ్చు. Deepika.
Right, thank you Kala.